పరమ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి శుభ సందర్భంగా TTD అత్యద్భుతమైనటువంటి ఏర్పాట్లు నిర్వహించింది. భక్తులందరూ కూడా చాలా సంతృప్తితో భగవంతుణ్ణి దర్శనం చేసుకొని వైకుంఠ ద్వారం గుండా బయటికి వస్తూ తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈసారి ఎక్కడా ఏ చిన్న సమస్య రాకుండా భక్తులకందరికీ కూడా సంతృప్తికరమైనటువంటి దర్శనం ఇవ్వటంలో tirumala tirupati దేవస్థానం పూర్తిగా సఫలమైంది. చాలా సంతోషంగా ఉంది. భక్తులకందరికీ కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి ఆశీస్సులతో శుభాకాంక్షలు.
వైకుంఠం 1, వైకుంఠం 2లో ఇప్పటికరివైతే వెయిటింగ్ లేదు. వెయిటింగ్ లేకపోయినా భక్తులకందరికీ కూడా కాఫీ, టీ, పాలు అన్నీ అందించడం జరిగింది. ఇప్పటి నుంచి కూడా ఒకవేళ ఏదైనా వెయిటింగ్ వస్తే ఆ వెయిటింగ్ గంట 2 గంటల కంటే ఎక్కువ లేకుండా మెయింటైన్ చేస్తూ భక్తులందరికీ కూడా ఆహార పదార్థాలు, కాఫీ, టీ అన్నీ అందిస్తూ వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఈ వైకుంఠ ద్వార దర్శనం చేయడం జరుగుతుంది. అలాగే ఈ tirupatiలో టోకన్స్ ఇవ్వడం జరిగింది, మీకు తెలిసిన విషయమే. అక్కడ కూడా చాలా చక్కగా ఏ ఇబ్బంది లేకుండా ఈ టోకన్స్ ఇవ్వడం జరిగింది, ఎస్ఎస్డి టోకన్స్. సో ఈ ఎస్ఎస్డి టోకన్స్, ఎస్సిడి టోకన్స్ కలిపి ప్రతిరోజు 70 నుంచి 75 వేలు ప్రతి రోజును బట్టి స్వామివారి కైంకర్యాలను బట్టి దర్శనం చేయించడం జరుగుతుంది. ఈ 10 రోజులు దాదాపుగా 8 లక్షల మందికి భక్తులకు దర్శనం చేయించడం జరుగుతుంది.
వెంకటలక్ష్మి అండి, అనకాపల్లి. బాగానే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత దర్శనం అది బాగుంది. స్వర్ణరాజు చూడనందుకు వచ్చాం. 10 సంవత్సరాలు బట్టి వస్తున్నామండి చూడనందుకు. అంతా బాగానే ఉంది.
అనకాపల్లి సార్, తండ్రి దర్శనానికి వచ్చాం. ఇవన్నీ చూడడంలో మాకు ఎంతో తృప్తిగా ఉంది. మనసు చాలా ఆనందంగా ఉంది. చాలా అదృష్టం కూడా ఉంది. ఈ జన్మకి ఇలా కుదిరింది. మళ్ళీ ఉంటే వచ్చే సంవత్సరం చేసుకుంటాం సార్.
మేమైతే చూడడం చాలా బాగుంది. చూడడానికి చాలా ఆనందం వేస్తుంది. దర్శనాలు కూడా చాలా బాగా అయ్యాయి. ఫ్రీగా హ్యాపీగా అయింది. వైకుంఠ 300 దర్శనం, స్పెషల్ దర్శనం.